గత వైసీపీ సర్కారు ప్రతి రూపాయిలో ముప్పై పైసలు రుణాల ద్వారానే తెచ్చిందని కాగ్ నివేదిక స్పష్టం చేసింది. స్థానిక సంస్థలకు రూపాయిలో కేవలం తొమ్మిది పైసలే చెల్లించారని నివేదికలో పేర్కొంది. విద్యాశాఖలో అసెంబ్లీ అనుమతి లేకుండా రెండు వందల నలభై తొమ్మిది కోట్లు అదనంగా ఖర్చు చేశారని కాగ్ నిగ్గు తేల్చింది.
వైసీపీ సర్కారు ఆర్థిక అరాచకాన్ని Comptroller and Auditor General CAG కడిగేసింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి కాగ్ సమర్పించిన నివేదికను కూటమి ప్రభుత్వం శాసనసభ ముందుంచింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రూపాయిలో యాభై రెండు పైసలు పన్ను వసూళ్ల ద్వారా వచ్చాయని తెలిపింది. రూపాయిలో ముప్పై పైసలు రుణాల ద్వారా తెచ్చారని వెల్లడించింది. గ్రాంట్ ఇన్ ఎయిడ్ ద్వారా పద్నాలుగు పైసలు, రుణాల రికవరీ ద్వారా పైసా ఆర్జించారని కాగ్ తెలిపింది. గత ప్రభుత్వంలో రూపాయిలో పదిహేను పైసలు జీతాలకు వెచ్చించారని స్పష్టం చేసింది. డీబీటీలకు పదమూడు పైసలు, వడ్డీలకు పన్నెండు పైసలు చెల్లించారని వివరించింది. గత వైసీపీ సర్కారు స్థానిక సంస్థలకు రూపాయిలో కేవలం తొమ్మిది పైసలే చెల్లించిందని నివేదికలో కాగ్ పేర్కొంది. మూలధన వ్యయంగా తొమ్మిది పైసలే ఖర్చు చేశారని వెల్లడించింది. ప్రధానమైన పనులకు తొమ్మిది పైసలే వెచ్చించారని పేర్కొంది. చెల్లించిన అప్పులు రూపాయిలో ఏడు పైసలే ఉందని నివేదికలో స్పష్టం చేసింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రాష్ట్ర సొంత పన్ను ఆదాయం తొమ్మిది వందల ఇరవై రెండు కోట్లుగా ఉందన్న కాగ్ బడ్జెట్ అనుమతి కంటే ఇంధన శాఖకు రెండు వందల పదిహేడు కోట్లు ఎక్కువ ఖర్చు చేశారని తెలిపింది. అసెంబ్లీ అనుమతి లేకుండా విద్యాశాఖలో రెండు వందల నలభై తొమ్మిది కోట్లు అదనంగా ఖర్చు చేశారని స్పష్టం చేసింది. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వద్ద రాష్ట్ర నిల్వ పంతొమ్మిది కోట్ల లోటు ఉందన్న కాగ్ రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో అది ముప్పై మూడు కోట్ల లోటుగా ఉందని వివరించింది. ఏడాది చివరికి పెట్టుబడుల ఖాతాలో అసలు నగదు నిల్వ లేదని స్పష్టం చేసింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ప్రభుత్వ అప్పులు నాలుగు లక్షల ఎనభై ఆరు వేల నూట యాభై ఒక్క కోట్లుగా ఉన్నాయని కాగ్ పేర్కొంది. ప్రభుత్వ అప్పులు రాష్ట్ర స్థూల ఉత్పత్తిలో ముప్పై నాలుగు శాతంగా ఉన్నాయని వెల్లడించింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రెండు లక్షల ఇరవై మూడు వేల నాలుగు కోట్ల మేర ప్రభుత్వ గ్యారంటీలిచ్చారని తెలిపింది. అరవై తొమ్మిది వేల ఆరు వందల ఇరవై ఆరు కోట్లు కన్సాలిడేటెడ్ ఫండ్ నుంచి పీడీ ఖాతాలకు బదిలీ చేశారని కాగ్ వివరించింది.